లూకా శుభవార్త ఆరో అధ్యాయము ఒకటో వచనం నుండి పదో వచనం వరకు. లూకా శుభవార్త ఆరో అధ్యాయము ఒకటో వచనం నుండి పదో వచనం వరకు. యేసు ఒక విశ్రాంతి దినమున పంట చేల గుండా పోవుచుండగా శిష్యులు వెన్నులు త్రుంచి చేతితో నులుముకొని తినసాగిరి. విశ్రాంతి దినమున నిషేధింపబడిన కార్యమును మీరేల చేయుచున్నారు అని పరిసయ్యులలో కొందరు ప్రశ్నించిరి. అందుకు యేసు వారితో, దావీదు అతని అనుచరులు ఆకలిగొనినప్పుడు ఏమి చేసినది మీరెరుగరా? అతడు దేవుని ఆలయంలో ప్రవేశించి యాజకులు తప్ప ఇతరులు తినగూడని నైవేద్యపు రొట్టెలను తాను తిని తన అనుచరులకును పెట్టెను గదా. మరియు మనుష్య కుమారుడు విశ్రాంతి దినమునకు అధిపతి అని చెప్పెను. యేసు మరి ఒక విశ్రాంతి దినమున ప్రార్థనా మందిరమునకు వెళ్ళి ఉపదేశమును ఆరంభించినప్పుడు అచట కుడిచేయి ఊచిపోయిన వాడు ఒకడుండెను. విశ్రాంతి దినమున స్వస్థపరచినచో యేసుపై నేరము మోపవచ్చని ధర్మశాస్త్ర బోధకులు పరిసయ్యులు పొంచియుండిరి. వారి ఆలోచనలను గ్రహించిన యేసు ఊచిచేయి వానితో, లేచి మా మధ్యన నిల్వ నిల్వబడుము అనెను. వాడు అట్లే లేచి నిలబడెను. ఆయన వారితో, విశ్రాంతి దినమున మేలు చేయుట ధర్మమా, కీడు చేయుట ధర్మమా? జీవితమును రక్షించుట న్యాయమా, జీవితమును నాశనము చేయుట న్యాయమా అని మమ్ము ప్రశ్నించుచు మేము ప్రశ్నించుచున్నాను అని చుట్టుపక్కల కలియచూచి వానితో, నీ చేయి చాపుము అనెను. వాడు అటులనే చేయి చాచెను. వాని చేయి రెండవ చేతి వలె బాగుపడెను. అది చూచి వారు వెర్రి కోపంతో యేసును ఏమి చేయుదమా అని మంతనములు నలుపసాగిరి. ఇది ప్రభువాక్కు.